హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా వినాయకుడి నిమజ్జనం. వినాయకుడిని టాటర్ ఎక్కిచ్చేసాం, డెకరేషన్ అంతా పూర్తి అయిపోయింది. ఇంకా మా వాళ్ళు చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు చేస్తున్నారు. మా వాళ్ళు అయితే డ్రెస్ కోడ్ పాటిద్దామని షర్ట్లు తీసుకొచ్చారు. Everybody is changing. అందరూ షర్ట్లు వేసుకున్న తర్వాత చాలా కలర్ఫుల్ గా చాలా బాగుంది కదా. మా సాయాన్ని అయితే వాళ్ళ అబ్బాయిని ఇప్పటి నుంచి ప్రిపేర్ చేస్తున్నాడు ఫ్యూచర్ కమిటీ మెంబర్ కోసం. ఈ లోపు డీజే వచ్చేసింది. డీజే లేకపోతే చెప్పండి ఎలాగా, కుర్రోళ్ళకి అసలు ఊపు ఉండొద్దు. లొకేషన్ వాళ్ళ నాన్నగారు రెడీగా ఉన్నారు కొబ్బరికాయ పట్టుకుని. మా వాళ్ళు అయితే ఏల్చట్లేదు, సాంగ్ చేస్తున్నారు. ప్రసాద్ అని అయితే వంద రూపాయలు కళ్ళు పెట్టుకోవచ్చు, ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు.
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
నేనైతే బుక్ పట్టుకుని రెడీగా ఉన్నాను చందాలు దండడానికి. మా వాళ్ళు అయితే కొట్టేసుకుంటున్నారు. కార్ నేను ఆపాను, నేను రాసుకుంటాను, నేను రాసుకుంటాను చందా. నిమజ్జనం రోజు ప్రతి ఒక్కళ్ళు ఉన్న కళాకారులు బయటకు వచ్చేస్తారు. ఒకడు Lawrence master, Prabhudev master, Shekhar master, Johnny మాస్టర్లా feel అయిపోతారు. అందులో నేను కూడా ఒకడిని. ఎంత అలా ఆడతాం పాడతామంటే మమ్మల్ని మేము మర్చిపోతాం. నేను నువ్వు మమ్మల్ని చూసావంటే ఈ రోజు చూసినోడికి కొత్త పర్సన్లా అంటాం. వినాయకుడిని ఊరేగించేటప్పుడు హార్ట్ఫుల్గా ఎంజాయ్ చేస్తాం. వినాయకుడిని తీసుకొచ్చినప్పుడు ఎంత ఆనందంగా అయితే ఉంటామో తీసుకెళ్లేటప్పుడు కూడా అంత ఆనందంగా పంపిస్తాం. లోపల చిన్న బాధ ఉంటది, ఈ తొమ్మిది రోజులు మాతో ఉన్న వ్యక్తి వెళ్ళిపోతున్నాడంటే తప్పుతుందా, ఆయన వెళ్ళాలి, మళ్ళీ సంవత్సరం రావాలి కదా. ఊరేగింపు అంతా పూర్తయిన తర్వాత కాలువగడ తీసుకొచ్చి టాటర్ మించి వినాయకుడిని మన స్వహస్తాలతో మనం కిందకి దించి చివరిసారిగా దండం పెట్టుకుని తప్పులేనంటే క్షమించయ్యా అని కోరుకుని క్షేమంగా సాగనంపి వచ్చే సంవత్సరం నీ రాకకై వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటాం స్వామి. మా వినాయకుడి నిమజ్జనం అయితే ఎలా జరుగుతుంది, మీ నిమజ్జనం ఎలా జరుగుతుందో కామెంట్ చేయండి.